అందరికీ నమస్కారం, నేను మీ రాజా. ఈరోజు మన recipe వచ్చేసి చాలా సింపుల్ అయిన recipe చూపిస్తున్నానండి. ఒక కప్పు గోధుమ పిండి, 2 ఉల్లిపాయలతో హెల్తీగా చేసుకోగలిగిన tiffin కి లేదా డిన్నర్లోకైనా ఈ recipe ని చేసుకొని మీరు తినండి. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. తప్పకుండా ట్రై చేసి నాకు ఫీడ్బ్యాక్ చెప్పండి. పూర్తి వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియోలోకి వెళ్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని నేను ఇక్కడ ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఇందులోకి ఒక కాల్ టీ స్పూను ఓమం తీసుకుంటున్నాను. ఇలా నలిపి వేసుకోండి, చాలా బాగుంటుంది ఫ్లేవరు. ఇందులోకి రుచికి ఒక కాల్ టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. అలాగే ఒక టీ స్పూను ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఈ పొడి పిండి అంతా బాగా కలుపుకోవాలండి. ఊరంటలు లేకుండా, బాల్స్ లేకుండా, పిండి అంతా గట్టి పడకుండా అంతా ఈక్వల్గా ఇలా పొడి పొడిగా కలుపుకుంటే ఒకసారి ఉప్పు అనేది పిండిలోకి బాగా కలిసిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఒక హాఫ్ గ్లాసు వాటర్ తీసుకొని ఇలా కొంచెం కొంచెంగా పోసుకొని చపాతీకి ఎలా కలుపుకుంటామో అలాగా కలిపి పెట్టుకోవాలి. ఈ పిండి అంతా ఈ విధంగా కలిపి పెట్టుకోవాలండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, ఇలా ఉండాలండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు అలాగే వదిలేస్తాం. ఇందులోకి ఒక స్టఫింగ్ అనేది రెడీ చేసుకుందాం. ఇక్కడ నేను వచ్చేసి మీడియం సైజు 2 ఆనియన్స్ తీసుకోవాలండి. ఇలా చీల్చుకొని ఇలాగ నిలువుగా కట్ చేసుకొని ఇప్పుడు ఇవన్నీ పొడి పొడిగా లేయర్ లేయర్గా వచ్చేలాగా కలిపెట్టుకోవాలి. ఇందులోకి ఇప్పుడు కారం వచ్చేసి హాఫ్ టీ స్పూన్ తీసుకుంటున్నాను. ఇందులోకి ధనియాల పొడి ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకుంటున్నాను. గరం మసాలా వచ్చేసి ఒక కాల్ టీ స్పూన్ తీసుకుంటున్నాను. చాట్ మసాలా వచ్చేసి అర టీ స్పూన్ తీసుకుంటున్నాను. ఈ చాట్ మసాలా ద్వారా మంచి ఫ్లేవర్ వస్తుందండి. రుచికి తగ్గ ఉప్పు వేసుకోండి ఒక కాల్ టీ స్పూను. ఇందులోకి అర ఇంచు అల్లం ముక్క ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. ఇందులోకి తరిగిన కొంచెం కొత్తిమీర వేసుకొని ఫైనల్గా ఒక టీ స్పూను రవ్వ యాడ్ చేస్తున్నామండి. ఎందుకంటే ఈ రవ్వ వేసినప్పుడు ఆనియన్స్లో వచ్చేసి కొంచెం వాటర్ అనేది రిలీజ్ అవుతాయి కదా, అందుకు ఈ రవ్వ వేసుకుంటే ఆనియన్స్ రిలీజ్ అయిన దానికి కరెక్ట్గా పీల్ చేస్తుంది కాబట్టి రవ్వ అంతా అప్పుడు స్టఫింగ్ అనేది మనకి కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా ఒకసారి బాగా అంతా మిక్స్ చేసి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ లోపల 10 నిమిషాల తర్వాత ఒకసారి పిండి అంతా ఒకసారి ఇలా కలిపి పెట్టుకొని ఇప్పుడు మనము దీన్ని రెండుగా డివైడ్ చేసుకుంటున్నాము. 2 బాల్స్గా పెద్ద ఉరుండలు తీసుకోవాలండి. ఈ విధంగా రెండుగా చేసుకొని కొంచెం పెద్దగా ఉంటేనే కరెక్ట్గా వస్తుందండి స్టఫింగ్కి మనం చేసే యొక్క చపాతీకి. ఇప్పుడు ఈ ఉరుండల్లో ఒకటి తీసుకొని మనము రెడీ చేసుకుందాం. ఇక్కడ పిండి కొంచెం చల్లుకొని మనం తీసుకున్న చపాతీ పిండి ఉరుండ ఇక్కడ పెట్టేసి కొంచెం చపాతీ ఇలాగా మనము రుద్దుకోవాలండి. కొంచెం పెద్దగా పెద్దగా ఉండే సైజులో నేను చూపిస్తానండి ఎలాగని. ఎక్కువ తిన్నుగా ఉండకూడదు, ఎక్కువగా లావుగా ఉండకూడదు, మీడియంగా ఉండాలండి. సైజు వచ్చేసి ఈ విధంగా రావాలండి. ఈ విధంగా ఒకసారి అంతా కలిపెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము కలిపెట్టుకున్నట్టు స్టఫింగ్ని ఇక్కడ సగం తీసుకుంటున్నాను. ఇలా అంతా స్ప్రెడ్ చేసి పెట్టుకోవాలి ఈ విధంగా. ఇలా స్టఫింగ్ పెట్టుకొని తింటుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇక్కడ ఒక అంచు నుంచి నేను ఎలా చూపిస్తున్నానో అలా చేసుకోవాలండి. ఇలా రౌండ్గా ఒక్కొక్క అంచుని ఇలా మడత పెట్టుకోవాలి ఈక్వల్గా. ఇలా ఒకసారి మడత పెట్టుకున్న తర్వాత ఒక చాకుని తీసుకొని మధ్యలోకి నిలువుగా ఇలా రెండు భాగాలుగా చీల్చుకోవాలండి ఈ విధంగా. ఇప్పుడు ఇందులో ఒకటి తీసుకొని ఇలా మడుచుకోవాలండి. నేను చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఒక సైడ్ నుంచి ఇలా ఫోల్డ్ చేసుకొని రావాలి. ఆ స్టఫింగ్ అంతా పర్ఫెక్ట్గా ఉండేలాగా చూసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకోవాలండి అన్నీ. రెండోది కూడా చూపిస్తున్నాను, సేమ్ ఇదే మాదిరిగా ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. అందులో ఒకటి తీసుకొని ఇప్పుడు మనము చపాతీలాగా కొంచెం రుద్దుకోవాలి. కొంచెం పైన పిండిని చల్లుకుంటూ మీడియం సైజుగా అంటే పూరి సైజులోకి వచ్చే విధంగా ఇలా రుద్దుకోవాలి. ఈ విధంగా అన్నీ వచ్చేసి ఇలాగే రుద్దుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు మనము రెడీ చేసుకుందాం. ఇక్కడ నాకు 4 వచ్చాయి కాబట్టి ఇప్పుడు వీటన్నిటిని ఫ్రై చేసుకుందాం. స్టవ్ మీద ఫ్రై ప్యాన్ అయినా తవా అయినా పెట్టుకొని కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మనము చపాతీని ఇలా వేసుకొని ఒక నిమిషం పాటు అలాగే వదిలేయాలండి. వెంటనే తిప్పకూడదు, గెరటి పెట్టి కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసి పెట్టుకోవాలి. ఒక నిమిషం తర్వాత మనము ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. రెండు సైడ్లు ఈక్వల్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇప్పుడు ఈ చపాతీని అంతా రెడీ చేసుకోవాలి. సింపుల్గా చాలా తొందరగా క్విక్గా అయిపోతుందండి. సింపుల్గా చేసుకోవచ్చు మీరు కూడా.
ఇంతేనండి, సింపుల్గా చేసుకోగలిగిన ఈ recipe ని మీరు కూడా ఇంట్లో చేసుకొని తిని సంతోషంగా ఉండండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.